రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి.
PERIYAR Q NEWS.
Gas cylinder ప్రభుత్వమే, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే, కోడిగుడ్లు ప్రభుత్వమే, కోడిగుడ్లు ప్రభుత్వమే. పదివేల జీతం మధ్యాహ్న భోజన కార్మికులకు ఇచ్చినటువంటి హామీని పదివేల జీతం, పదివేల జీతం, పదివేల జీతం. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు కావాలి ఎంఈఓ గారు, కావాలి ఎంఈఓ గారు. మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత. పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు, పెండింగ్ బిల్లులు, కోడిగుడ్ల బిల్లులు, కోడిగుడ్ల బిల్లులు. రేపు ఇంకా పది రూపాయలు అయితే అంటారు, మరి మేము నష్టపోతున్నాం కోడిగుడ్ల గురించి అయితే.
ఓకే, ఇది నాకు ఇస్తారు కదా, చాలా సంతోషం.
సార్, ఈ కోడిగుడ్లు అయితే మాత్రం మేము పెట్టలేము, ప్రభుత్వం సప్లై చేసేంత వరకు కోడిగుడ్లు పెట్టాము.
నేను ఇది ఫార్వర్డ్ చేస్తాను.
ఇంకొకటి గ్యాసు, ఈ గ్యాస్ అనేది మాకు ఇప్పుడు వెయ్యి రూపాయలు అవుతుంది ఒక బుడ్డి నింపాలంటే. ఇరవై ఒకటో తారీఖు నాడు కలెక్టర్ ఆఫీస్ ముంగట ధర్నా ఉంది, ఆ రోజు వంట చేయరు కాబట్టి మీరు కొద్దిగా కోఆపరేషన్ చేసి అందరికీ.
రైట్, తప్పకుండా తప్పకుండా.
Sir sir
మొన్న ముప్పై డిసెంబర్ నాడు కలెక్టర్ గారు మా ఎంఈఓలతో హెడ్ మాస్టర్తో మీటింగ్ పెట్టారు.
చెప్పండి
చెప్తే మేము అడిగాం, మేము కలెక్టర్ మేడం గారిని అడిగాం, మేడం గారు ఇది పెడితే బా వాళ్ళకి బాగా ఇబ్బంది అవుతుంది, వాళ్ళు కట్టెల మీద అమ్ముతారు అంటే అదంతా ఏం లేదు, ఖచ్చితంగా గ్యాస్ ఎందుకు ఇచ్చినాం మేము, ప్రతి స్కూల్కు రెండు మూడు సిలిండర్లు ఇచ్చినాం, వట్టిగా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఇచ్చినాం, ఖచ్చితంగా మీరే నింపించుకోవాలి అని చెప్పడం జరిగింది. మీరు ఇప్పుడు ఇచ్చారు కదా, ఇది ఈ లెటర్ను నేను మా పై అధికారికి నేను విన్నవిస్తాను తప్పకుండా. నేను మీ కొరకు నేను ప్రతిదీ మీరు ఏది ఇచ్చినా నేను తప్పకుండా పై అధికారులకు చెప్తాను, మీకు న్యాయం జరిగేటట్టు చూస్తాను. ఇప్పుడు కోడిగుడ్ల గురించి అయితే నేను DO గారికి
సార్ సార్ కోడిగుడ్ల గురించి మరి కలెక్టర్ కలెక్టర్
సిలిండర్ రూపాయలంటే మూడు సార్లు పెట్టే వరకు ఉంటామా?
కోడిగుడ్ల గురించి కూడా అడిగానమ్మా.
సార్
ముప్పై డిసెంబర్ నాడు మాకు మీటింగ్ పెట్టింది ఎంఈఓలందరికీ.
కోడిగుడ్ల గురించి
మేడం గారిని అడిగాము. అడిగితే ఏమంటారంటే ఈ జనవరి ఫిబ్రవరి నెలలలో కోడిగుడ్డు ధర కొంచెం ఎక్కువగా ఉంటుంది, మళ్ళీ మార్చి ఎండాకాలం రాగానే అది ఐదు రూపాయలకు పడిపోతుంది. ఇప్పుడు ఐదు రూపాయలకు వచ్చినా మేము ఆరు రూపాయలు కట్టిస్తున్నాం కదా, ఇది దీనిలో సర్దుబాటు అవుతుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది.
సరే సరే సార్, అప్పుడు మూడు రూపాయలు ఉన్నప్పుడు పెరిగింది, ఐదు రూపాయలు ఉన్నప్పుడు పెరిగింది, ఇప్పుడు మళ్ళీ ఆరు రూపాయలు అయినా పెరుగుతూనే ఉంటుంది.
మీరు మీరు అన్నది మీరు అన్నది ఎస్
కానీ దిగుబడి అనేది ఇప్పుడు ఒకసారి అది ఇరవై ఒకటి తారీఖు నాడు వంటలు బంద్ చేసి కలెక్టర్ ఆఫీస్ ముందర ధర్నా పెట్టాము.
సరే, మీరు అందరు అందరు పని చేస్తారా మండలంలో?
మొత్తం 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 ఆ,
మొత్తం సరే, ఇరవై ఒకటి నుంచి నేను ఇది నేను మా DO గారికి పంపిస్తాను.
ఆ, ఉమ్, సార్ ఆ, ఆ, sir
ఇప్పుడు నేను కార్మికులు మీకు న్యాయం జరగాలని చూస్తాను ప్రతిది కూడా.
sir sir sir
మీరు ఇచ్చినటువంటి అప్లికేషన్ తప్పకుండా నేను ఫార్వర్డ్ చేస్తాను, ఓకేనా?
okay, thank you. Okay.
Gas cylinder గురించి ప్లస్ మీరు అనుకున్నట్టుగా కోడిగుడ్ల ఎక్కువ పైసలు కావాలని అడుగుతున్నారు కనుక ఈ విషయాన్ని నేను మా కలెక్టర్ మా DO గారికి తెలియజేస్తాను. DO తప్పకుండా.
ఇరవై ఒకటి మీటింగ్.
కొరకు కోఆపరేషన్ అందరి హెచ్ఎంలకు లెటర్ పెట్టుర్రి.
తప్పకుండా ఇస్తాం.
అదే విధంగా కోడిగుడ్లు అయితే మాత్రం ఇక గవర్నమెంట్ దాని గురించి స్పందించేదాకా మేము కోడిగుడ్లు ఒకటి కట్టెల పొయ్యి మీద మాత్రం వండుతాం.
ఓకే, ఇప్పుడు మధ్యాహ్న భోజనం ఇప్పుడు ఇండ్లు ఉన్నాయి తొమ్మిది పది రెండు వేల బిల్లు అంటున్నారు. ఇవన్నీ కూడా మీ అకౌంట్లో పడ్డాయి. ఒక్క డిసెంబర్ రెండు వేల రూపాయలు వాడాలి, వెయ్యి వెయ్యి రూపాయలు డిసెంబర్ దాకా పడ్డాయి. ఒక్క రెండు వేల రూపాయలు ఒక డిసెంబర్ నెల వాడాలి, అది కూడా అమౌంట్ వచ్చింది ఇప్పుడే.
అర్థం చేసుకోవాలి మేడం. బుడ్డి ఇయ్యంగానే అయిపోతుందా?
ఇప్పుడు మేము
సమస్యలు ఈ విధంగా ఉంటే ఈ సమస్యలు ప్రభుత్వ దృష్టికి వెళ్ళినా గానీ ఎందుకు స్పందించడం లేదు? కార్మికులకు ఎందుకు పరిష్కారం చేయడం లేదు?
మేము వీళ్ళు ఇచ్చినటువంటి సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడమే మా బాధ్యత. ఇప్పుడు నా చేతిలో అనేది ఏమీ లేదు. పై అధికారులు అధికారులు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే మేము నడవాల్సి వస్తుంది. మా చేతిలో ఏం లేదు కదా. మీరు ఎట్లా ఎట్లాగైతే వంట చేస్తున్నారో మీకు పని అప్ప చెప్పారు, మాకు కూడా ఒక పని అప్ప చెప్పారు, మేము అదే విధంగా మేము పనిచేస్తాం.
అది ప్రభుత్వం డైరెక్ట్ సరుకులు పంపొచ్చు కదా సార్.
ఇప్పుడు ఇచ్చారు కదా, మేము కూడా చెప్తాం. మేము కూడా అదే విధంగా మీరు ఏదైతే అన్నారో కోడిగుడ్లు వాళ్ళు పంపించమన్నాం, సరుకులు వాళ్ళు పంపించమని చెప్తాం.
నేటి బాలే రేపటి పౌరులు లాంటి పౌరు మంచి రాజన్న సిరిసిల్ల జిల్లాలో పేద ప్రజలకు ఎందుకింత అన్యాయము? అదే కోడిగుడ్లు తెప్పించే ప్రయత్నము, నిత్యావసర సరుకులు తెప్పించే ప్రయత్నం చేయండి.
కోడిగుడ్లకు ఆల్రెడీ డిసెంబర్ ఆల్రెడీ అక్టోబర్ నవంబర్లో ఇది టెండర్ అయ్యింది, కానీ ఎక్కడో ఫైల్ ఆగిపోయింది. టెండర్ అవుతే మాత్రం ఖచ్చితంగా అంగన్వాడీలకు ఏ విధంగానైతే మన కోడిగుడ్లు సప్లై చేస్తూ ఉన్నారో అదేవిధంగా మీకు మన పాఠశాలలో కోడిగుడ్లు వచ్చే అవకాశం ఉంది.
మధ్యాహ్న భోజన కార్మికుల ఇరవై ఒకటో తారీఖు ఈ నెల కలెక్టర్ కార్యాలయం ముందు జరగబోయేటువంటి ధర్నా, ఆ ధర్నాకు సంబంధించినటువంటి ఈ కోడిగుడ్లు ఏదైతే ఇలా ప్రభుత్వం ఆరు రూపాయలు ఇస్తే ఎనిమిది రూపాయలు ఇంకా రేపు పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గదు కనుక ఇలా ప్రభుత్వమే కోడిగుడ్లు పంపించాలని చెప్పి ఇరవై ఒకటో తారీఖు నాడు మేము ధర్నా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఒకటి నాడు గ్యాస్ సిలిండర్లు, ఇలా గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వం మాకు కట్టబెట్టి అదనపు భారం మోపింది. ఇలా ఒక్కొక్కరు ఐదు వేలు పదివేల రూపాయలు నష్టపోతా ఉన్నారు ఈ గ్యాస్ సిలిండర్లతోటి. నెలంతా వాళ్ళు కష్టం చేసి ఆ గ్యాస్ సిలిండర్లకు సరిపోతలేవు, అదనంగా అప్పులవుతుండ్రు వాళ్ళ కుటుంబాలు. వాళ్ళ కుటుంబాలు ఇలా పోషించుకోవడానికి అనేక ఇబ్బందులతోటి ఇలా ఇలా గ్యాస్ సిలిండర్లు, ఇలా నిత్యావసర సరుకులు, ఒక విద్యార్థికి వంట చేయాలంటే ఇరవై ఐదు రూపాయల ఖర్చు వస్తుందని చెప్పి మేము లెక్కలేసి ప్రభుత్వానికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఇప్పటికైనా మెనూ ఛార్జీలు పెంచకుండా, కోడిగుడ్ల రేట్లు పెంచకుండా ఇలా గ్యాస్ సిలిండరు ప్రభుత్వం సప్లై చేయాలి. కోడిగుడ్లు కానీ నిత్యావసర సరుకులు కానీ ఈ నెల ఇరవై ఒకటి తారీఖు నాడు మేము వంటలు బంద్ చేసి పిల్లలకు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేస్తా ఉన్నాం. ఏదైతే మాకు పదివేల జీతం పెంచాలి, అదే విధంగా ఇలా కోడిగుడ్డు కానీ గ్యాస్ సిలిండర్లు కానీ నిత్యావసర సరుకులు ప్రభుత్వం పంపిణీ చేయాలి. పంపిణీ చేసేదాకా మేము కోడిగుడ్లు ఈ రోజు లెటర్ ఇచ్చినాం కనుక రేపటి నుండి కోడిగుడ్లు పెట్టే పరిస్థితి లేదు. అదేవిధంగా పొయ్యిల కట్టెల మీద వంట చేస్తాం. ఏదంటే మాకు ఇలా ఒక వెయ్యి రూపాయలు పెట్టి ఇలా బుడ్డి నింపించుకోవాలంటే అదనపు భారం అవుతుంది. ఇలా మరి కమిషనర్ గారికి చెప్పినాం, అలా కలెక్టర్ గారికి చెప్పినాం, DO గారికి చెప్పినాం, ఎంఈఓ చెప్తా ఉన్నాం. మరి మా బాధ ఎవరు అర్థం చేసుకోవాలి? ఇప్పటికీ లెటర్లు ఇచ్చుకుంటూ పోతున్నాం, ధర్నాలు చేస్తున్నాం, పోరాటం చేస్తున్నాం. అదనపు భారాన్ని కార్మికుల మీద మోపిరు కనుక మేము ఏదైతే ఈ వాళ్ళు అవసరం అనుకుంటే ఈ దేనికైనా మేము సిద్ధమే. పొయ్యిల కట్టల మీద వంట చేస్తాం రేపటి నుండి. ఇలా కోడిగుడ్లు సుతం ప్రభుత్వం సప్లై చేసేదాకా కోడిగుడ్లు పెట్టామని చెప్పి ఇలా ఎంఈఓ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మధ్యాహ్న భోజన కార్మికులకు ఉద్యోగ భద్రత లేదు, ఇన్సూరెన్స్ లేదు, పిఎఫ్ లేదు. అనేక మంది పెద్ద మనుషులు అయిన ఒక్కొక్కరు కళ్ళు కనబడతలేవు. ఇలా పొగ వలన ఊపిరితిత్తులు ఖరాబ్ అయినాయి. ప్రభుత్వం వారికి కనీసం పెన్షన్ సౌకర్యం లేదు.